ఈ ఉగాది రోజున ఎవరైతే ఆ బ్రహ్మదేవుడి యొక్క ఆయుర్దాయము, తర్వాత వ్యవస్థ, కృతయుగ వ్యవస్థ, మహాయుగ వ్యవస్థ, ఈ ఇవన్నీ కూడాను ఎవరైతే తెలుసుకుంటారో వాళ్లకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి అని మనకు శాస్త్రం చెప్తోంది. గనక తప్పకుండా ఈ పంచాంగ శ్రవణంలో భాగంగా ఆ బ్రహ్మదేవుని యొక్క ఆయుర్దాయము, తర్వాత మహాయుగ వ్యవస్థ, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, ఇలాంటి యుగాలు, ఆ యుగాలలో ఉన్నటువంటి లక్షణాలు ఇవన్నీ కూడాను తప్పకుండా ఈరోజు వినాలి ఉగాది రోజున. అంటే ప్రతి మానవుడు కూడాను వ్యవస్థ గురించి అర్థం చేసుకోవాలి. అయితే కనీసము ఉగాది రోజున తప్పకుండా వినాలి. ఏన బ్రహ్మాయురారభ్య శ్రూయతే వర్షజం ఫలం బ్రహ్మైవ భూయ సశ్రీమాన్ దీర్ఘాయుష్మాన్ న సంశయః అని. ఎవరైతే ఈ సకల చరాచర సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుని యొక్క జననము మొదలుకొని ఈ వర్తమాన సంవత్సరం వరకు ఉన్నటువంటి సంవత్సరాన్ని, విధానాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వాళ్ళు ఐశ్వర్యవంతులు. బ్రహ్మైవ భూయః సహ శ్రీమాన్ దీర్ఘాయుష్మాన్ న సంశయః అన్నారు. అలాంటి వ్యక్తి ఐశ్వర్యవంతుడు, దీర్ఘాయుష్మంతుడు, యజ్ఞయాగాది కర్మలు చేసినటువంటి పుణ్యఫలాన్ని పొందుతారు. కనుక సృష్టి ఆది ఈ సంవత్సరం వరకు ఉన్నటువంటి క్రమాన్ని తప్పకుండా మనం తెలుసుకోవాలి, వినాలి. కాబట్టి ఈ బ్రహ్మదేవుడి యొక్క ఆయుర్దాయంలో భాగంగా మనకు చతుర్యుగ సహస్రాణి బ్రహ్మణో దినముచ్యతే అని, అంటే నాలుగు యుగాలు వెయ్యి సార్లు. ఏ యుగాలు? కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. ఇవి ముఖ్యంగా నాలుగు యుగాలు. ఈ నాలుగు యుగాలు వెయ్యి సార్లు ఆవర్తన చెందినట్టయితే, అంటే వెయ్యి సార్లు గడిచినట్టయితే బ్రహ్మదేవుడికి ఒక దినం అవుతుంది అని మనకు సూర్య సిద్ధాంతం చెప్తోంది. ఆయుర్వర్ష శతం స్మృతం. ఈ విధంగా ఆ బ్రహ్మదేవుడికి ఒక దినమవుతుంది కనుక అలాంటి మూడు వందల అరవై రోజులు ఒక సంవత్సరం అవుతుంది. అలాంటి సంవత్సరాలు వంద గడిచినట్టయితే బ్రహ్మదేవుడికి ఆయుర్దాయం, అంటే ఈ సృష్టికి పూర్తి అవుతుంది. దాని తర్వాత మళ్ళీ లయం, మళ్ళీ పునర్సృష్టి. అయితే ఈ విధంగా నాలుగు యుగాలు వెయ్యి సార్లు మనకు ఆవర్త చెందినట్టయితే బ్రహ్మదేవుడికి దినమవుతుంది కనుక అలాంటి బ్రహ్మదేవుడికి నూరు సంవత్సరాలు పరమాయుర్దాయము అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తోంది. అయితే ఇందులో భాగంగా మళ్ళీ చతుర్దశ మనువులు, పద్నాలుగు మనువులు ఉన్నారు. తత్ర వ్యాసేన ఉక్తం, వ్యాస మహర్షి చేత మనకు చెప్పబడింది ఏంటంటే, విరించి దినమధ్యే చతుర్దశ మనవః, బ్రహ్మదేవుడి యొక్క దినం లోపల పద్నాలుగు మనువులు ఆవర్తన చెందుతాయి. అందులో స్వాయంభువ స్వారోచిష ఉత్తమ తామస రైవత చాక్షుష వైవస్వత సావర్ణిక దక్ష సావర్ణిక బ్రహ్మ సావర్ణిక ధర్మ సావర్ణిక రుద్ర సావర్ణిక దేవ సావర్ణిక ఇంద్ర సావర్ణిక అనేటువంటి చతుర్దశ మనువులు అందులో ఆవర్తన చెందుతాయి. ఈ విధంగా మనకు ఈ మనువు యొక్క వ్యవస్థ మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. యుగానాం సప్తతిశైక మన్వంతర మహోచ్యతే కృతాబ్ద సంఖ్యా తస్యాంతే సంధి ప్రోక్తో జల శుభకృత్. ఇందులో సంధి ప్రమాణం కూడాను మనకు చెప్పబడి ఉంది. కాబట్టి ఈ విధంగా బ్రహ్మదేవుడి యొక్క ఆయుర్దాయం అనేటువంటిది క్రమక్రమంగా మనకు శాస్త్రంలో చాలా విశ్లేషణగా మనకు చెప్పబడి ఉంది. అవన్నీ కూడాను మనము ఇప్పుడు మీకు వివరంగా ఇందులో కాకుండా మళ్ళీ సూక్ష్మంగా నేను పంచాంగంలో కూడాను అన్నీ ఇచ్చాను. అయితే ఇందులో మహాయుగం గురించి మనం తెలుసుకుందాం. మహాయుగం అంటే నాలుగు యుగాలు, నాలుగు యుగాలను కలిపి ఒక మహాయుగం అంటారు. అంటే కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము. ముఖ్యంగా ఈ నాలుగు యుగాలను కలిపి ఒక మహాయుగ వ్యవస్థ అంటాము. ఈ కృతయుగం లోపల అంటే మనం ముఖ్యంగా ఈ యుగాల గురించి, ఆ యుగంలో ఉన్నటువంటి మనుష్యుల గురించి, వాళ్ళ యొక్క వ్యవస్థ గురించి, అక్కడ ఉన్నటువంటి ధర్మము, అధర్మము, న్యాయము, అన్యాయము, పంటలు ఇవి ఎలా ఉండేవి అనేటువంటివి తెలుసుకున్నట్టయితే మనము కొంత ఇప్పుడున్నటువంటి వ్యవస్థను మనం రెక్టిఫై చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ముందుగా కృతయుగ వ్యవస్థ గురించి మనం ఆలోచిద్దాం. కార్తీకే శుక్లపక్షే చ నవమ్యాం జ్ఞే చ విష్ణుభే ధృతియోగే చ మధ్యాహ్నే కృతాగ్నే స్యాత్ ప్రవర్తనం అని. ఈ కృతయుగము కార్తీక శుక్ల నవమి బుధవారం శ్రవణ నక్షత్రం ధృతినామ యోగం లోపల మధ్యాహ్న సమయంలో కృతయుగము ప్రారంభమైంది. ఈ కృతయుగము పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు ఉన్నది. ఈ కృతయుగం లోపల భగవంతుడు నారాయణుడు నాలుగు అవతారాలు ఎత్తాడు మన కొరకు, దుష్టులను శిక్షించడానికి, శిష్టులను రక్షించడానికి, ముఖ్యంగా భక్తులను రక్షించడానికి ఆ భగవంతుడు అవతారం స్వయంగా అవతారాలు ఎత్తిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ కృతయుగం లోపల నాలుగు అవతారాలు ఎత్తాడు. మత్స్యావతారము, కూర్మావతారము, వరాహావతారము, నారసింహావతారం. ఈ నాలుగు అవతారాలు కృతయుగంలో భగవంతుడు శిష్టులను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి అవతారాలు ఎత్తాడు. అయితే ఈ కృతయుగంలో పాపము ఏ విధంగా ఉండేది, పుణ్యం ఏ విధంగా ఉండేది? ఈ పాపము పుణ్యము అనేటువంటిది దేని మీద ఆధారపడి ఉంటుంది? ధర్మం మీద ఆధారపడి ఉంటుంది. అంటే మనుషులు ఏ విధంగా జీవించేవాళ్ళు, సత్యము అనేటువంటిది ఎంతవరకు ఉండేది అనే ఆ వ్యవస్థ పైన పాపపుణ్యాలు ఆధారపడి ఉంటాయి. అయితే అక్కడ పాపం సున్నా, అసలు పాపం లేదు. పుణ్యము ఇరవై పాళ్ళు, అంటే హండ్రెడ్ పర్సెంట్ పుణ్యమే ఆ కృతయుగం లోపల. అలాంటి కృతయుగం లోపల మనిషి యొక్క ఆయుర్దాయము లక్ష సంవత్సరాలు ఆయుర్దాయం. అంటే ఒక్కొక్క మనిషి కృతయుగం లోపల లక్ష సంవత్సరాలు జీవించేటువంటి వాడు. అంటే పాపము సున్నా ఉండి పుణ్యము ఇరవై శాతం ఉన్నప్పుడు, ఇరవై ఉన్నప్పుడు, ఇరవై అంటే అక్కడ హండ్రెడ్ పర్సెంట్ అనమాట. ఆ మనుషుల యొక్క ఆయుర్దాయము లక్ష సంవత్సరాలు ఉండేది. తర్వాత మనిషి యొక్క ఎత్తు కూడాను ఇరవై హస్త ప్రమాణాలు, అంటే ఇరవై అడుగులు. ఇప్పుడు మనకు సాధారణంగా ఇది హస్తం, ఇలాంటివి ఇరవై అడుగుల యొక్క ఎత్తు ఉండేటువంటి వాళ్ళు. అయితే అప్పుడు ఉన్నటువంటి నేల భూమి ఎలాంటిది అని అంటే స్వర్ణమయ భూమి, అంటే భూమి బంగారం భూమి. అంటే భూమి బంగారం అని అంటే బంగారంతో సమానమైనటువంటి భూమి. అంటే పంటలకు మనకు ఇబ్బంది లేదు. తర్వాత రత్నముద్ర వ్యాపారం, వ్యాపారం అంతా కూడా అక్కడ రత్నాలపైన జరిగేటువంటిది. అస్థిగత ప్రాణ, అస్థిగత ప్రాణ అంటే మనకు ఎముకలలోనే ప్రాణం ఉండేటువంటిది. హేమపాత్ర పాద చతుష్టయం ధర్మ. ఇక ధర్మానికి వచ్చినట్టయితే నాలుగు పాదాల లోపల ధర్మం అనేటువంటిది నడిచేది. అంటే ఆ ధర్మదేవత నాలుగు పాదాలతో నడిచేటువంటిది. అంటే హండ్రెడ్ పర్సెంట్ ధర్మము అందరూ కూడాను అక్కడ ఆచరించేటువంటి వాళ్ళు కృతయుగం లోపల. సర్వే పూర్ణాయు అల్పాయుషాః నాస్తి, అందరూ కూడాను పూర్ణాయుర్దాయం కలిగినటువంటి వాళ్ళు, అల్పాయుష్యులు ఎవ్వరూ లేరు కృతయుగం లోపల. అంటే పుట్టినటువంటి ప్రతి మనిషి కూడాను కృతయుగం లోపల లక్ష సంవత్సరాలు జీవించిన తర్వాతనే ఆ శరీరాన్ని త్యాగం చేసేటువంటి వాళ్ళు. అంటే రోగాలు లేవు, పాపం లేదు, భయము లేదు. ఇటువంటి వ్యవస్థ కృతయుగంలో ఉండేది. అప్పుడు దైత్యవంశీయ రాజానః దైత్యులు అంటే దేవతలకు సంబంధించినటువంటి ఆ వంశానికి సంబంధించినటువంటి వాళ్ళు రాజులుగా ఉండేటువంటి వాళ్ళు. ముఖ్యంగా ఒక్కసారి బీజాన్ని మనం నాటినట్టయితే, అంటే ఒక్కసారి విత్తనాన్ని పెట్టినట్టయితే భూమిలో సప్తవింశతి అంటే ఇరవై ఏడు సార్లు పంట వచ్చేది ఆ కృతయుగంలో. అంటే మనకు పంటలు కానివ్వండి, మనిషి యొక్క ఆయుర్దాయం కానివ్వండి, పాపము పుణ్యము కానివ్వండి, తర్వాత రోగాలు ఉండడము రోగాలు లేకపోవడం, ఇవన్నీ కూడాను ధర్మము పైననే ఆధారపడి ఉన్నాయి అనేటువంటి విషయం మనకి ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి ధర్మాన్ని రక్షించాలి అనేటువంటి విషయం కూడాను మనకు ఈ కృతయుగ వ్యవస్థ మనము చూసినట్టయితే మనకు తెలుస్తుంది. కృతయుగంలో అందరూ కూడాను పుట్టినటువంటి ప్రతి మానవుడు కూడాను సంపూర్ణమైనటువంటి ఆయుర్దాయాన్ని కలిగేటువంటి వాళ్ళు. అక్కడ హరిశ్చంద్ర నలో రాజా పురుకుత్స పురూరవ సగరః కార్తవీర్యశ్చ షడైతే చక్రవర్తినః. ఈ కృతయుగం లోపల ఆరుగురు రాజులు పరిపాలించినారు. ముఖ్యంగా హరిశ్చంద్రుడు, నలుడు, పురుకుత్సుడు, పురూరవుడు, సగరుడు, కార్తవీర్యుడు, ఇలా చక్రవర్తులు ఆరుగురు కూడాను ఈ కృతయుగం లోపల ఉండేటువంటి వాళ్ళు. ఇక ఆ వ్యవస్థ అయిపోయింది. పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు కృతయుగం ఉండింది. దాని తర్వాత త్రేతాయుగం ప్రారంభమైంది. ఈ త్రేతాయుగ వ్యవస్థ ఎలా ఉన్నది అనేది చూసినట్టయితే, వైశాఖే శుక్లపక్షే చ తృతీయ గురుర్దినే ధాతృభే ధృతియోగే చ త్రేతాంఘ్రేస్త్యా ప్రవర్తనం అని. అంటే వైశాఖ శుక్ల తృతీయ అంటే అక్ష తృతీయ రోజున గురువారము, రోహిణి నక్షత్రము, ధృతినామ యోగము లోపల ఈ త్రేతాయుగము ప్రారంభమైంది. త్రేతాయుగము పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు ఉండింది. ఈ త్రేతాయుగం లోపల భగవంతుడు నారాయణుడు మూడు అవతారాలు ఎత్తినాడు. అవతారత్రయం వామనః పరశురామః శ్రీరామః. శ్రీరాముడు త్రేతాయుగంలో మనను శిష్టులను రక్షించడానికి అవతారం ఎత్తాడు. పరశురాముడు వామనావతారం కూడాను ఈ త్రేతాయుగంలోనే జరిగింది. ఈ త్రేతాయుగంలో పాపము ఐదు, పుణ్యము పదిహేను. అంటే ఒక పాలు అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పాపం అనేది స్టార్ట్ అయింది త్రేతాయుగంలో. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పుణ్యం. మనుష్యుల యొక్క ఆయుర్దాయము పదివేల సంవత్సరాలు. అంటే కృతయుగంలో లక్ష సంవత్సరాల నుండి పాపము ఒక పాలు పెరగడం మూలకంగా మనకు పదివేలకు పడిపోయింది ఆయుర్దాయం. అంటే త్రేతాయుగం లోపల మనిషి యొక్క ఆయుర్దాయము పదివేల సంవత్సరాలు. మానవుని యొక్క ఉన్నతి ఎత్తు పద్నాలుగు హస్త ప్రమాణాలు ఎప్పుడు త్రేతాయుగం లోపల.
తర్వాత మాంసగత ప్రాణం, ప్రాణము మనిషి యొక్క ప్రాణం ఎక్కడ ఉండింది? మాంసం లోపల ఉండింది అన్నమాట త్రేతాయుగం లోపల. సూర్యవంశీయులు రాజులు పరిపాలించారు త్రేతాయుగంలో. రాముల వారు వీళ్ళందరూ కూడాను సూర్యవంశానికి చెందినటువంటి వాళ్ళు, వీళ్ళు పరిపాలించినారు త్రేతాయుగంలో. ఇక్కడ పాదత్రయం ధర్మం అంటే నాలుగు పాదాల లోపల మూడు పాదాలు ధర్మము, ఒక పాదమేమో అధర్మము తాండవించింది. రౌప్యమయ భూమి అంటే వెండి స్వర్ణమయ భూమి నుండి రౌప్యమయ భూమికి త్రేతాయుగం మారింది. ఇక్కడ స్వర్ణముద్ర వ్యాపారం అంటే బంగారు ముద్ర రాజముద్రలతో వ్యాపారం జరిగేది త్రేతాయుగం లోపల. ఏకదా బీజవాపనం చతుర్దశ ఛేదనం అని, ఒక్కసారి మనం విత్తనాన్ని పెట్టినట్టయితే భూమిలో పద్నాలుగు సార్లు పంట పండేది త్రేతాయుగంలో. కృతయుగంలో ఇరవై ఏడు సార్లు, సప్తవింశతి, ఇరవై ఏడు సార్ల నుండి పద్నాలుగు పడిపోయింది త్రేతాయుగానికి వచ్చేటప్పటికి. ఈ త్రేతాయుగం లోపల మాంధాతాచ దిలీపశ్చ రఘునాథ జయస్తథ దశరథో రామచంద్రోతే త్రేతాయాం చక్రవర్తినః. ఈ విధంగా త్రేతాయుగం లోపల మాంధాత, దిలీపుడు, రఘునాథుడు, దశరథుడు, రామచంద్రుడు వీళ్ళందరూ కూడాను త్రేతాయుగంలో ప్రజలను పాలించినటువంటి చక్రవర్తులు. ఇక ఈ యుగం తర్వాత, త్రేతాయుగం తర్వాత ద్వాపర యుగం స్టార్ట్ అయ్యింది. ద్వాపర యుగం లోపల వ్యవస్థ ఎలా ఉండేది అని అంటే, మాఘకృష్ణ అమావాస్య భృగువారే చ వాసవే వరీయాన్ నిషాయాంతు ద్వాపరస్య ప్రవర్తనం. మాఘకృష్ణ అమావాస్య శుక్రవారం ధనిష్ట నక్షత్రం వరియాన్ యోగమందు రాత్రి సమయం లోపల ఈ ద్వాపర యుగం అనేటువంటిది ప్రారంభమైంది. ఇది ఎనిమిది లక్షల ఇరవై నాలుగు వేల సంవత్సరాలు ఉండింది ద్వాపర యుగం. ఇక్కడ ఈ ద్వాపర యుగం లోపల భగవంతుడు రెండు అవతారాలు ఎత్తాడు, శ్రీకృష్ణావతారము, బౌద్ధావతారము. శ్రీకృష్ణ బౌద్ధ. ఇక్కడికి వచ్చేటప్పటికి పాపం పది, పుణ్యం పది, అంటే పాప పుణ్యాలు సమపాళ్లలోకి వచ్చేసినాయి ద్వాపర యుగం లోపలనే, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీకే వచ్చేసినాయి. ఇక మనుష్యుడి యొక్క ఆయుర్దాయము వెయ్యి సంవత్సరాలకు దిగజారిపోయింది. మనుష్యోన్నతి ఏడు హస్త ప్రమాణాలు, అంటే ఇరవై ఏడు నుండి పద్నాలుగు, పద్నాలుగు నుంచి ఏడుకు తగ్గిపోయింది ద్వాపర ద్వాపర యుగం లోపల. రుధిరగత ప్రాణ అంటే రక్తం లోపల ప్రాణం, ఏది ద్వాపర యుగం లోపల.
రజిత ముద్ర, రజిత ముద్ర వ్యాపారం ఇక్కడంతా కూడాను. చంద్రవంశీయులు రాజులు, సూర్యవంశీయులు మొదట్లో దైవవంశీయులు, సూర్యవంశీయులు, చంద్రవంశీయులు రాజులుగా ఉండేటువంటి వాళ్ళు. ఇక్కడ ద్వాపర యుగం లోపల ఒకసారి మనము విత్తనాన్ని నాటినట్టయితే ఏడు సార్లు పంట వచ్చేది. ఇది ద్వాపర యుగం లోపల వ్యవస్థ. ఈ ద్వాపర యుగం లోపల యయాతి నహుషశ్చైవ దుష్యంతో శంతు పావనః పాండు యుధిష్ఠిరశ్చైవ ద్వాపరే చక్రవర్తినః. ఈ విధంగా ఈ రాజులు పరిపాలించినారు ద్వాపర యుగం లోపల. యయాతి, నహుషుడు, దుష్యంతుడు, శంతనుడు, పాండురాజు, యుధిష్ఠిరుడు, ఇలా ఈ చంద్రవంశానికి చెందినటువంటి రాజులు ఈ ద్వాపర యుగం లోపల పరిపాలించినారు. ఇక దాని తర్వాత కలియుగం ప్రారంభమైంది. ఎప్పుడు ప్రారంభమైంది కలియుగము అనంటే భాద్రపద కృష్ణ త్రయోదశ్యాం రవివారే చ సార్పభే వ్యతీపాతే అర్ధరాత్రౌ చ కలేహ పాద ప్రవర్ధనం. భాద్రపద కృష్ణ అమావాస్య ఆదివారం, ఆశ్లేష నక్షత్రం, వ్యతిపాత యోగం, అర్ధరాత్రి సమయం లోపల ఈ కలియుగం ప్రారంభమైంది. ఈ కలియుగము నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉంటుంది. ఇందులో శ్రీకృష్ణ భగవానుడు, తర్వాత బౌద్ధావతారం, కలికి అవతారము, ఈ మూడు అవతారాలు ఉన్నాయి. శ్రీకృష్ణుడు ద్వాపర యుగం లోపల ఉన్నాడు, కలియుగం ప్రథమ భాగం లోపల కూడా ఉన్నాడు. ఇక్కడ ముఖ్యంగా పాపం పెరిగిపోయింది, పదిహేను పాళ్లకు చేరింది, పుణ్యం ఒక పాదం. అంటే కలియుగ వ్యవస్థ లోపల సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పాపమే, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటే పుణ్యం ఉంది. ఆ పుణ్యం ఉండడం మూలకంగానే మనకు వర్షాలు, పంటలు మనము ఈ విధంగానైనా కూడాను ఉండగలుగుతున్నాము. ఒక్క పాలు పుణ్యము కలియుగం లోపల ఉంటుంది, మూడు పాళ్ళు పాపం. మనుష్యాయుర్దాయము నూట ఇరవై సంవత్సరాలు కలియుగం లోపల. మనుష్యోన్నతి హస్త ప్రమాణాలు మూడున్నర హస్త ప్రమాణాలు. అన్నగత ప్రాణం, అన్నం తింటేనే మనం జీవించగలుగుతాము, లేకుంటే మనం జీవించే పరిస్థితి లేదు. అంటే పూర్వం యుగం లోపల, ద్వాపర యుగం లోపల కానివ్వండి, త్రేతాయుగం లోపల కానివ్వండి, కృతయుగం లోపల కానివ్వండి, అన్నం తినకపోయినా కూడాను కొన్ని రోజుల పాటు సజీవంగా మంచిగా బలవంతంగా ఉండేటువంటి వాళ్ళు. ఎందుకంటే అక్కడ ప్రాణము అన్నగతం కాదు, ఇక్కడ అన్నగత ప్రాణం. మనం అన్నం తింటేనే ప్రాణం అనేటువంటిది మనకు నిలుస్తుంది. అలాంటి ఇక్కడ ఈ కలియుగం లోపల ఈ వ్యవస్థ ఉన్నది. తర్వాత లోహమయ భూమి, భూమి కూడాను పంటలకు అంత అనుకూలమైనటువంటి భూమి కాదు. రాళ్ళు, రప్పలు, దాని తర్వాత లోహాలు, భూమి లోపల లోహమయమైనటువంటి భూమి కాబట్టి పంటల శాతం చాలా తక్కువ ఉంటుంది. ఏకపాద ధర్మ, ఒక పాదం ధర్మం అంటే నాలుగు పాదాల లోపల ఒక పాదం ధర్మము. తామ్రముద్ర వ్యాపారం. ఆచార్య విద్యా విహీన, ఇక్కడ ఆచారము విద్య వీటికి ప్రాధాన్యత లేదు కలియుగం లోపల. కలియుగం లోపల దేనికి ప్రాధాన్యత ఉన్నదయ్యా అనంటే ఎవరైతే అసత్యాలు మాట్లాడి ప్రలోభాలకు గురి చేస్తారో వాళ్లే పైకి వచ్చే అవకాశాలు కలియుగం లోపల ఉంటుంది. కలియుగ ధర్మం అన్నమాట అది. చదువుకున్న వాడికి కానీ, మంచి ఆచార వ్యవహారాలతో ఉన్నటువంటి వాడు కానీ, సత్య ప్రవర్తనతో ఉన్నటువంటి వాడికి గతి లేదన్నమాట ఈ కలియుగం లోపల. అలాంటి వ్యవస్థ ఉంది. అంత మాత్రాన మనము అధర్మానికే పాల్పడితే మనం ఉన్న ఔన్నత్యాన్ని పొందుతాము అనేటువంటిది కాదు. కానీ ఈ కలియుగ వ్యవస్థ ఇలాంటిది. అల్పాయు అల్పసౌఖ్యం సర్వే రోగేణ పీడ్యంతే జనాహ అని కలియుగం లోపల ఆయుర్దాయము నూట ఇరవై సంవత్సరాలు చెప్పబడి ఉన్నప్పటికీ ఎవడు ఎన్ని సంవత్సరాలు జీవిస్తాడో మనకు తెలియనటువంటి స్థితి లోపల ఈ కలియుగం ఉంటుంది. అల్ప సౌఖ్యం, సౌఖ్యం ఉండదు. ఎంత కష్టపడినా, ఎంత సంపాదించినా, ఏం చేసినా కూడాను మనిషికి సౌఖ్యం అనేటువంటిది ఈ కలియుగంలో తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ప్రజానీకం అంతా కూడాను రోగాలతో పీడింపబడి ఉంటారు. రోగ బాధలు ఎక్కువ ఉంటాయి. కనుక ఇది ఈ కలియుగం యొక్క వ్యవస్థ. ఈ విధంగా కలియుగం ఉంటుంది. ఈ కలియుగం లోపల మనకు ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము.